హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi RUCHI. ఈరోజు కొత్తిమీరతో vadiyalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఏమిటబ్బా కొత్తిమీరతో వడియాలా అని అనుకుంటున్నారా? నిజమేనండి, మీరు విన్నది. కొత్తిమీరతో నేను ఇవాళ vadiyalu చేస్తున్నానండి. అది కూడా ఎండతో పని లేకుండా ఇంట్లోనే vadiyalu పెట్టుకోవచ్చండి. ఎలాంటి పిండి కూడా మనకు అవసరం లేదండి. ఇంట్లో ఉండే ఐటమ్స్ తోనే ఈ vadiyalu పెట్టుకోవచ్చండి. ఈ vadiyalu ఒక సంవత్సరం పాటు నిలవ ఉంచుకోవచ్చు. కాబట్టి మీరు ఎక్కడా కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. నేను చెప్పే చిట్కాలను విని మీరు కూడా చక్కగా vadiyalu పెట్టేసుకోవచ్చండి. vadiyalu పెట్టడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా vadiyalu పెట్టేస్తారండి. మన ఛానల్లో కొత్తిమీర నిలవ పచ్చడి చేశానండి. కొత్తిమీర నిలవ పచ్చడి కూడా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఆ వీడియో చూడండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా ఈ కొత్తిమీర వడియాలని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా వడియాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. నేనైతే ఇక్కడ కొత్తిమీరని కట్టలో సగం తీసుకున్నానండి. మీరు ఎన్ని vadiyalu కావాలో దానిని బట్టి ఎక్కువ తక్కువ కొత్తిమీరని తీసుకోవచ్చండి. ఈ వడియాలను తయారు చేసుకోవడానికి ఫ్రెష్గా ఉండే కొత్తిమీరని తీసుకోవాలండి. చూడండి, కొత్తిమీర ఇలా ఫ్రెష్గా ఉండాలండి. మనం vadiyalu అనేవి నిలవ ఉంచుతాం కాబట్టి ఫ్రెష్గా ఉండే కొత్తిమీరనే తీసుకోవాలండి. వాడిపోయింది, కుళ్ళిపోయింది, అలాగే పండాకులు ఉండే కొత్తిమీరని అస్సలు తీసుకోకండి. కొత్తిమీరలో ఉండే గడ్డిని తీసివేసి కొత్తిమీరను ఇలా శుభ్రం చేసుకోవాలి. లేతగా ఉండే కాడల్ని తుంచుకుని వేసుకోవాలండి. ఒక గిన్నెలో నీళ్లు పోసుకుని కొత్తిమీరని అందులో వేసిన తర్వాత కొద్దిగా ఉప్పు వేసి 1 నుంచి 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. కొత్తిమీరలో ఉప్పు వేసి కడగడం వల్ల కొత్తిమీర పైన ఉండే కెమికల్ ఎఫెక్ట్ పోతుంది. దాంట్లో ఉండే దుమ్మి ధూళి మొత్తం చక్కగా వదిలిపోయి కొత్తిమీర అంతా కూడా ఫ్రెష్గా ఉంటుందండి. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఒక బౌల్లోకి అయితే తీసుకుందామండి. వెడల్పుగా మందంగా ఉండే ఒక గిన్నెని తీసుకోవాలండి. ఒక కప్పు కానీ గ్లాస్ కానీ తీసుకోవాలండి. దాంట్లోనికి రవ్వని తీసుకోవాలి. కిలో అయినా సరే ఇలా మీరు ఏదైనా కొలతల ప్రకారంగానే తీసుకోవాలండి. ఇలా బొంబాయి రవ్వని తీసుకున్నానండి. ఇలా కొంచెం మందంగా ఉండే గిన్నె అయితే కనుక అడుగు భాగాన మాడకుండా ఉండడానికి బాగుంటుంది కాబట్టి మందంగా ఉండే గిన్నె తీసుకోవాలండి. రవ్వ వేసిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలండి. చిల్లీ ఫ్లేక్స్ అంటే ఏం కాదండి, ఒక 4 ఎండుమిరపకాయలు తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని ఒకసారి గ్రైండ్ చేస్తే ఇలా మనకి చిల్లీ ఫ్లేక్స్ అయితే రెడీ అవుతాయి. ఒక 2 టేబుల్ స్పూన్లు చిల్లీ ఫ్లేక్స్, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ వాము, హాఫ్ టేబుల్ స్పూను సాల్టు, అంటే రుచికి సరిపడినంత వేసుకోండి. ఒక పావు టేబుల్ స్పూన్ కుకింగ్ సోడా, ఒక స్పూన్ ఆయిల్ పోసుకోవాలండి. ఇవన్నీ వేసిన తర్వాత ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ని కూడా తీసుకోవాలండి. ఒక కప్పు రవ్వకి 7 కప్పులు వాటర్ని పోయాలండి. కరెక్ట్గా సరిపోతుంది. 7 కప్పులు నీళ్లు పోసిన తర్వాత అంతా ఇలా గరిటతో బాగా కలుపుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి హై ఫ్లేమ్లో పెట్టుకుని దీనిని కలుపుతూనే ఉండాలండి. మీరు ఒకవేళ కలపడం మానివేస్తే గనక ఇది ఉండలు కూడా కట్టేస్తుందండి. కాబట్టి స్టవ్ ఆన్ చేసిన తర్వాత నుంచి కూడా కలుపుతూనే ఉండాలండి గరిటతోని. జస్ట్ మనకి 10 నుంచి 15 నిమిషాల్లో గంజి అనేది రెడీ అయిపోతుందండి. బాగా దగ్గరికి అయితే వస్తుంది కదండి. కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత స్టవ్ని సిమ్లో ఉంచాలి. స్టవ్ని సిమ్లో ఉంచి దీనిని బాగా కలుపుతూ ఉండాలండి. ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను ఇందులో వేయాలండి. గంజి అంతా కూడా బాగా దగ్గరికి వచ్చిన తర్వాత కొత్తిమీరను వేసుకోండి. అంతా కూడా కలిసేటట్టుగా కలుపుకుందామండి. ఈ కొత్తిమీర వేసిన తర్వాత 1 లేదా 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు ఉడికించవలసిన అవసరం కూడా లేదండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 10 నిమిషాలు పక్కన పెడదామండి. ఈ 10 నిమిషాలు కూడా మనం పక్కన పెడతాం కదా, అప్పుడు కూడా గరిటతో కలుపుతూనే ఉండాలండి. పైన అనేది మీగడ కట్టేస్తుంది కాబట్టి కలుపుతూనే ఉండాలి. నేను ఇక్కడ vadiyalu పెట్టడానికి కవర్ తీసుకున్నానండి. లేకపోతే కాటన్ క్లాత్ పైన కూడా vadiyalu పెట్టుకోవచ్చండి. క్లాత్ పైన వేసారనుకోండి అంటుకుపోతాయి, అలాగే కొంచెం రిస్క్ కాబట్టి నేను ఇక్కడైతే కవర్ తీసుకున్నానండి. కవర్ పైన వేసామనుకోండి చాలా ఈజీగా vadiyalu అనేవి బాగా వస్తాయండి. నేను ఇక్కడ కవర్ పైన ఎలాంటి ఆయిల్ కానీ వాటర్ కానీ అప్లై చేయలేదండి. vadiyalu మనకు నచ్చిన షేప్లో vadiyalu పెట్టుకోవచ్చండి. మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో వడియాలను పెట్టుకోవచ్చు. ఇలా గరిటెతో కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలా పల్చగా రౌండ్గా vadiyalu పెట్టుకోండి, చాలా బాగా వస్తాయి. అలాగని మరీ పల్చగా వేయకండి, గంజి కొంచెం చిక్కగా ఉంటుందండి. కాబట్టి మీకు చిన్నవి కావాలంటే చిన్నవి వస్తాయి, పెద్దవి కావాలంటే పెద్దవి కూడా పెట్టుకోవచ్చు. ఇంట్లోనే vadiyalu పెడుతున్నానండి, మేడపైన vadiyalu పెట్టట్లేదండి. చాలామంది పెద్దవాళ్ళు మేడపైకి ఎక్కడానికి ఇబ్బంది పడతారు కదండి, వాళ్ళ ఇంట్లోనే ఇలా vadiyalu చేసుకోవచ్చండి. మనం మేడపైన vadiyalu పెట్టామనుకోండి ఎక్కువగా దుమ్ము అనేది పడిపోతుంది కదండి. కాబట్టి ఇలా చాలా ఈజీగా ఇంట్లోనే vadiyalu పెట్టేసుకోవచ్చండి. ఇందులో వాటర్ కూడా ఏం పోయినక్కర్లేదండి. ఇలా కొంచెం గట్టిగా ఉండే పిండి అయినా కానీ ఇలా చక్కగా మనం రౌండ్గా vadiyalu అయితే పెట్టేసుకోవచ్చు. గాలి తగిలే ప్లేస్లో పెట్టుకుంటే బాగుంటుందండి. ఇవి కాస్త ఆరేంత వరకు పేనగాలి కింద ఉంచిన తర్వాత బయటి గాలికి అయితేనే ఆరిపోతాయండి. చూడండి, నాకైతే ఇక్కడ చాలా చక్కగా vadiyalu అనేవి ఆరిపోయినాయండి. కవర్ పైనుంచి తీసేసి నేను ఇక్కడ ఒక ప్లేట్లోకి అయితే వేసుకున్నానండి. మనం కొద్దిసేపు ఎండలో ఆరబెట్టుకుంటే చక్కగా మనకి vadiyalu అనేవి రెడీ అయిపోతాయండి. ఎక్కువ రోజులు నిలవ ఉంచుతాం కాబట్టి ఇవి బాగా ఆరబెట్టుకున్న తర్వాతే ఏదైనా ఒక మూతున్న స్టీల్ డబ్బాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ వేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. ఇవి ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంటాయండి. టేస్ట్ కూడా అదిరిపోతాయండి. అసలు పప్పులో కానీ, చారులో కానీ, సాంబార్లో కానీ, ఏదైనా ఫ్రైలో కానీ నంచుకుంటే ఈ vadiyalu అబ్బబ్బా చాలా టేస్ట్ బాగుంటాయండి. నాకైతే ఇక్కడ చాలా చక్కగా vadiyalu ఫ్రై అయిపోయినాయండి. చూడండి, మీకు లైవ్లోనే చూపిస్తున్నాను. ఇలా క్రిస్పీగా ఉండాలండి vadiyalu. ఆయిల్ కూడా ఎక్కువ ఏం పీల్చుకోలేదు. చూసారు కదా, మీరు కూడా చూసిన వెంటనే ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చినాయో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మరి ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.